హరి ఓం. నమో వెంకటేశాయ నమః. శ్రీమన్నారాయణాయ నమః. జన వత్సలాయ ఆర్తత్రాణపరాయణాయ ఆపద్బాంధవాయ అడుగడుగు దండాలవాడ ఆదినారాయణ పాహిమాం రక్ష. నిత్యం దైవాన్ని కొలుస్తూ ఉండాలి. మనం అనేక మార్లు చెప్పుకుంటున్నాం. ఇది ఆచరిస్తేనే మనకు ఆనందం ఉంటుంది. చెడు ఎక్కువైతే మీలో ఉండే శక్తులన్నీ నశిస్తాయని తెలుసుకోండి. మీలో ఉండే దైవిక శక్తులన్నీ నశిస్తాయి. మీ మనసు బలహీన పడిపోతుంది, మనోధైర్యం ఉండదు, ఆత్మనిర్భరం ఉండదు, ఆత్మస్థైర్యం కోల్పోతుంది, జ్ఞానం కోల్పోతుంది, మనిషి మనిషే కోల్పోయే స్థితి వస్తుంది. కనుక అబద్ధాలు జీవితంగా మార్చుకోకండి. జీవితానికి అవసరమైనప్పుడు అబద్ధాలు వాడుకోండి. అది కూడా మన వాళ్ళు చెప్పారు. మాన ధన ప్రాణము ఇలాంటి సమయాల్లో పోయేది మనకు. అలాంటి సందర్భాల్లో చిన్న చిన్నవి అంటే ఎవరి ప్రాణాలను కాపాడడానికి, మన ప్రాణాలు మనం కాపాడుకోవడానికి, ఎవరికి అన్యాయం జరగకుండా ఉండడానికి, మంచి వాళ్ళకి చెడు జరగకుండా ఉండడానికి, శుభకార్యాలకు వెయ్యి అబద్ధాలైనా పెళ్లి చేయని వస్తుంది. కనుక అబద్ధాలు ఆడి కూడా పెళ్ళిళ్ళు చెప్పి చేయకూడదు. శుభకార్యాలు సత్యమే చెప్పి పెళ్లి చేయించాలి. వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్ళి అంటారు. అది సామెత ఏదో అనుకుంటారు, కానీ వాస్తవాలు దాచిపెట్టి పెళ్లి చేస్తే దానివల్ల అనేక కష్టాలు పడతారు తర్వాత వాళ్ళు, ఆ తర్వాత తరాల వాడు కూడా. కనుక అబద్ధాలు చెప్పి మనం ఎప్పుడు కూడా శుభకార్యాలు చేయకూడదు. శుభకార్యం చేస్తున్నావు అంటే నీ ఆత్మ పరిశుభ్రంగా ఉండాలి, నీ మనసు చలించకుండా ఉండాలి, నీ నోటిని సత్యమే రావాలి. నోటికి భూషణం సత్యం, మాటకు ప్రాణం సత్యం, మాటకు ధైర్యం సత్యం, మాటకు దైవం సత్యం. సత్యానికి కొన్ని శక్తులు చూడండి. ఒక్క సత్యం చెప్పగలిగితే రోజు కనీసం అబద్ధాలు చెప్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇది వింటే, ఇది విని అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మారి మార్చుకోండి. చెప్పలేకుండా ఉండలేను నేను అబద్ధాలు అని అంటే ప్రయత్నించండి, అభ్యాసం చేయాలి కదా. అభ్యాసం వైరాగ్యం. అబద్ధం చెప్తే మనకు నష్టం జరుగుతుంది, కష్టం వస్తుంది అనే కర్మలు చుట్టుకుంటారు అనుకొని మనసులో అనుకొని రోజుకి నేను వంద అబద్ధాలు ఆడతాను, ఈరోజు తొంభై ఐదు అబద్ధాలే ఆడతాను చాలు. అలా రెండు రోజులు, తర్వాత తొంభై అబద్ధాలు ఆడతాను, తర్వాత ఎనభై, ఇలా తగ్గించుకుంటూ రెండు అబద్ధాలని.
పొగ పీల్చరాదు అంటారు, నాకు అది ఉండలేకపోతే ఉండలేను అంటారు. ఉండవచ్చు. నీ జ్ఞానం పెంచుకొని నువ్వు ధైర్య సాహసవంతుడు అయితే అది ఆరోగ్యానికి హానికరమని తెలిస్తే, దానివల్ల భయంకరమైన క్యాన్సర్ లాంటి వ్యాధులు వస్తున్నాయని తెలిస్తే ఆరోగ్యం కన్నా నీకు పొగ తాగడం ముఖ్యమా? సరే, వ్యసనం అన్నాక మాన మానలేమనేది అర్థం అందరూ అంటారు. మానొచ్చు. రోజుకి ఒక ఐదారు పెట్టెలు తాగేసేవాళ్ళు నాలుగు పెట్టెలు తాగి మెల్లి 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 తగ్గించుకుంటారండి. ఆ తర్వాత దానిలో గొప్పతనం మీకు అర్థమవుతుంది, దాన్ని విడిచిపెట్టేస్తారు. ఏదైనా అంత సాధన, ఏ వ్యామోహమైనా సరే. మద్యం కూడా, మద్యం మన కాలేయాన్ని పాడు చేస్తుంది. కాలేయం విలువ ఎంత తెలుసా? యాభై లక్షలు తక్కువ ఉండదు. ఆరోగ్యంగా ఉండే కాలేయాన్ని ఎందుకు నాశనం చేసుకుంటారు? కనుక మారాలి, మనం మారాలని గట్టి నమ్మకం మనలో ఉండాలి. అసత్యం చెప్పకూడదు. ఈరోజు ఆలోచనలన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఒకరోజు ఆలోచనల చేత అసత్యం వచ్చేది, సత్యం కానీ అసత్యం కానీ ఆలోచనల నుంచి వస్తాయి. ముందు అక్కడ దాన్ని బ్రేక్ చేస్తే, అక్కడ దానికి తలుపులు మూసేస్తే ఈ తలుపులు కూడా మూసుకుపోతాయి. అసత్యమైన తలుపులు. తలుపులు ఎక్కడున్నాయి? తలపుల్లో ఉన్నాయి, తలలో ఉంది, తలలో, తలపుల్లో, తలలో తలుపులు ఉన్నాయి. ముందు ఆ తలుపులు మూసేసేవాడు బలంగా, తెరవకూడదు, అనేక రకాలైన తాళాలు వేసేసేవాడు. అప్పుడు కానీ ఈ నోట్లో నుంచి అబద్ధాలు రావడం మానం. సత్య సత్యం చెప్తూ ఉంటే మీ వాక్శుద్ధి వస్తుంది, మీ మాటకు విలువ వస్తుంది, మీ మాటకు ప్రాణం వస్తుంది. ఎలా వస్తుంది? మీరు ఎవరన్నా ఆశీర్వదించారు, సుఖీ భవ, వాళ్ళ జీవితాన్ని సుఖం సుఖం సుఖంతో నిండిపోతుంది వాళ్ళ జీవితం. వాళ్ళు వచ్చి నువ్వు ఆశీర్వదించావు గురువా, మేము చాలా సంతోషంగా సుఖాలతో ఉన్నాం అంటారు. అది చాలదా? అదేవిధంగా మును మునులకి యోగులకి ఇలాంటి వరాలు వచ్చేయండి. ఎట్లొచ్చాయి? మనం చేసే ఆలోచనలు, మనం చెప్పే మాటల వల్ల ఈ ప్రభావాలు ఉన్నాయి, ధర్మంలో ఉన్నాయి. అవేమి లేవు అనుకుంటే లేవు, అంతే కదా. లేదనుకుంటే లేదు, ఉందనుకుంటే ఉంది, ఉంది అనుకుంటే ప్రయోజనం ఉంది, లేదు అనుకుంటే అజ్ఞానం ఉంది. ఇంకా అంతకంటే వేరే ఏమీ లేదు. నమో నారాయణ నమో నారాయణ. కృష్ణం వందే జగద్గురుం. శరణు ప్రభువు శరణు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. త్వమేవ మాతా చ పితా చ త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖినం త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఓం నమః శివాయ.